టిక్కిలి నుంచి కుప్పం వరకు నిర్వహించనున్న చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విడుదల చేశారు.
ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ అంబూరు సింధూజ, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వి చెంగల్రావు, టీడీపీ నాయకులు తీగల సురేష్ బాబు, దువ్వూరు మధురెడ్డి, పురిని శ్రీనివాసులు, బత్తిని ప్రమీల, అన్నమేటి చంద్రయ్య, మామిడి గోవిందయ్య, కోటా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిదో తేదీన గూడూరు నియోజకవర్గంలో కార్మిక చైతన్య బస్సు యాత్ర కార్మిక చైతన్య బస్సు యాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా టిఎన్టీయూసీ మన సింధు అంబూరి సింధు గారు, మరి మా జిల్లా అధ్యక్షులు raghurama raju గారు, మా పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మొదలైన పెద్దలందరూ వచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మిక సంఘ నాయకులు, కార్మికులు మరియు తెలుగుదేశం పార్టీ.
గారు ఎన్నో సంక్షేమ పథకాలు అందజేశారు. ఈ ప్రభుత్వం కార్మిక కార్మికుల్ని ఆత్మహత్యలు చేసుకొని రోడ్డును పడేసింది కాబట్టి ఇవన్నీ మేము ప్రజలకి తెలియజేసుకుంటూ చైతన్యపరుస్తూ కార్మికులకి ఈ యాత్రలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే నియోజకవర్గ ఇన్ఛార్జీల సహకారం తీసుకొని కార్మికులతో మేము మమేకమై ఇంతకుముందు జరిగిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ఇంకా మళ్ళీ ఇట్లాంటి పొరపాటు జరగకుండా ఆ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మేము ఇంటరాక్ట్ అవుతూ కార్మికులతో మేము ఆ రోజు వాళ్ళతోనే ఉంటూ ఈ సభకి జయప్రదం చేయాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాము. ఇది చాలా సుదీర్ఘమైన ప్రయాణమైనా కూడా, కష్టంతో కూడుకున్నదైనా కూడా.
సోదరులు మాజీ ఎంపీటీసీ తమ్ముడు చెంగల్రావు గారిని నియమించడం జరిగింది మన సింధుజమ్మ గారు. అలాగే సింధుజమ్మ గారు రాష్ట్ర టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి, మన జోన్ ఫోర్ ఇన్ఛార్జి. ఈరోజు చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర అనే కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ తేదీ గూడూరు నియోజకవర్గంలో ఈ యొక్క బస్సు యాత్ర పర్యటిస్తుంది. తద్వారా కార్మికుల్ని సింధుజమ్మ గారు, మన చెంగల్రావు గారు వాళ్ళందరూ కలిసి గతంలో కార్మికుల జీవన విధానం, వాళ్ళ పరిస్థితి, ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ యొక్క కార్మికులు ఏ విధంగా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అన్ని కూడా వాళ్ళు చెప్పి వాళ్ళని చైతన్యపరిచి ఈ బస్సు యాత్ర గూడూరు నియోజకవర్గంలో విజయవంతం అవుతుందని చెప్పి పూర్తిగా మా వంతు సహాయ సహకారాలు అన్ని విధాల సింధుజమ్మకి మన చెంగల్రావు గారికి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు నుంచే చెంగల్రావు గారు కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి పదిహేను మంది మీ టీఎన్టీయూసీ సంఘటన లీడర్స్ అందరూ కూడా సంప్రదించి, అలాగే అందరినీ కలుపుకొని, అలాగే పార్టీ అధ్యక్షులతో కూడా ఒకసారి మాట్లాడి వాళ్ళందరూ సహాయ సహాయ సహకారాలు తీసుకొని, అలాగే ముఖ్యంగా మీది కోట కాబట్టి తీగల సురేష్ గారితో కూడా చర్చించి ఈ యొక్క కార్యక్రమం ఏ విధంగా జరగాలి, మనం ఏ కాన్స్టిట్యూన్సీకి వెళ్ళాలి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి దాని కాన్సెప్ట్ వాళ్ళతో మాట్లాడి ముందుగా పర్మిషన్.